నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. I am Joshna. పరిశుద్ధుడ, ప్రేమగల దేవ, దయగల దేవ, నీకే వందనాలు ప్రభువా. దేవ, దయతో దేవ తండ్రి, నా దేశంలో ఉన్న ఛత్తీస్గఢ్ అనే రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోనండి. అందులో ఉన్న జాంజిగిరి చంపా అనే జిల్లాని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. అందులో ఉన్న 10 మండలాలని, 907 గ్రామాలని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. అందరినీ మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. అందరికీ మీరే రక్షణ కల్పించమని అడుగుచున్నాను ప్రభువా తండ్రి. అలాగే మీ జీవాహారాన్ని అందరికీ దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. అలాగే అక్కడ పరిపాలిస్తున్న నాయకుల్ని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. నీతిగా న్యాయంగా పరిపాలన చేసే మనస్సు వాళ్ళకి దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. అలాగే దేవతండ్రి, ఆ జిల్లాలో ఉన్న స్కూల్స్ని, హాస్పిటల్స్ని మీరే జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ మీరే ఉండమని అడుగుచున్నాను ప్రభువా. అలాగే యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని జ్ఞాపకం చేసుకోనండి, మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. అలాగే ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తారో వాళ్ళందరినీ మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. ఈ ప్రార్థనలో ఏవైనా తప్పిదములు ఉంటే క్షమించమని త్వరలో రానున్న యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.